హాయ్ నమస్తే, welcome to KK news. మరి ఈ రోజు మనము నిన్న జరిగిన సంఘటన మీద తీన్మార్ మల్లన్న ఆఫీస్ మీద నిన్న దాడి జరిగింది. మరి ఆ విషయంలో తీన్మార్ మల్లన్న కొన్ని ఆ అనరాని మాటలు మాట్లాడిండు. ఆ అట్లాంటి మనం కూడా చెప్పరాదు. మరి ఇక్కడ మహిళలు ఉన్నారు, అక్కడ ఏం జరిగింది అసలు జరిగింది దానిపైన ఏం చెప్తారు?
తీన్మార్ మల్లన్నకి మేము ఒకటే సూటిగా సమాధానం ఒక ప్రశ్నిస్తున్నాము. తీన్మార్ మల్లి, అసలు నువ్వు ఒక బీసీ సమాజం ఊసరవెల్లిలాగా రంగులు మార్చుకుంటూ ఆ బ్లాక్ మెయిల్ దందాలు చేసుకుంటూ మా తెలంగాణ ఆడబిడ్డ కవితక్కని విమర్శించడం నీ స్థాయి కాదని ఈ ఈ మీ మీడియా ద్వారా తెలియజేస్తున్నాను. తీన్మార్ మల్లి, నువ్వు ఎమ్మెల్యే స్థాయికి వచ్చినావంటే ఎంతమంది కంచాలు, ఎంతమంది మంచాలు తీసుకుంటే ఈ స్థాయికి వచ్చినావు? మీరు వచ్చి తెలియజేయాలి మా మహిళలకి. యావత్ తెలంగాణ సిగ్గుపడేలాగా తెలుసా? వాళ్ళు వాళ్ళని నువ్వు విమర్శిస్తున్నావు, నిన్ను తొక్కి పెట్టి ఆరాధిస్తాం చెప్తున్నా. నీకు దమ్ముంటే మీడియా మా మహిళల ముందుకు రాను. జై తెలంగాణ.
నీకు అసలు ఇంత కూడా ఇంకిత జ్ఞానం బుద్ధి అనేది లేదు. ఆ తెలంగాణ ఆడబిడ్డల మీద ఇలానేనా? యావత్ తెలంగాణ ఆడబిడ్డలను అన్నంత ఈ విధంగా మాట్లాడడం చాలా మేము బాధాకరంగా ఉంది. మమ్మల్ని ఈ విధంగా అనడము కంచమా మంచమా, ఏ రకంగా నువ్వు ఎందుకు ఇలా మాట్లాడాల్సిన అవసరం ఏముంది మీకు? మీ తెలంగాణ అందరం కూడా మేము ఈరోజు మహిళలం అందరం కూడా మేము ఇక్కడ కమిషన్ దగ్గరికి వచ్చాము. మేము తీవ్రంగా మేము చాలా ఖండిస్తున్నాం మిమ్మల్ని. ఇలాంటి మాటలు ఇంకొకసారి ఏ తెలంగాణ ఆడబిడ్డకి జరగకూడదు అనేది మేము ఈరోజు ఇక్కడ మా అందరము వచ్చి.
తెలంగాణ, నా పేరు షేర్ మనమ్మ. నేను టిఆర్ఎస్ లో ఒక కార్యకర్తగా రాష్ట్ర మహిళా ఉపాధ్యక్షురాలు గుండా ఇవాళ కవితక్క జాగృతి కోసం అని రాలేదు. ఒక కవితక్క ఒక ఆడపిల్ల సమాజముల కవితక్కను ఒక్కనే అన్నట్లు కాదు వీక్షించు మల్లన్న. ఆయన తిరిగి చూసుకుంటే ఆయన పరిస్థితి ఏందనేది. కంచం పొత్తు మంచం పొత్తు అంటే ఆడపిల్లకు ఎంతవరకు వర్తిస్తుంది? మాట్లాడేటప్పుడు తిరిగి చూసుకోవాలి. కంచం పొత్తు మంచం పొత్తు ఎవరికి జరుగుతుంది అంటే ఒక లవర్ అనంగా, ఒక భార్య అనంగా, ఒక కుటుంబ సభ్యురాలు అనంగా కంచం పొత్తు మంచం పొత్తు అనేది జరుగుతుంది. మాట మాట్లాడినావు తిరిగి చూసుకోవాలంటే తెలంగాణ లేడీస్ అంతా తిరగబడ్డారనుకో నువ్వు ఏడుంటావు. మాట్లాడేటప్పుడు ఒకసారి మోకాల సన్న నెత్తి పెట్టుకొని ఆలోచించి మాట్లాడాలి. ఆడపిల్లని ఈ మాట అనొచ్చా అనొద్దా అనేది. ఇప్పుడు నీవు అన్నావు, ఎన్ని రోజులున్నా నీకు ఈ మచ్చ పోదు, నీకు తగిన శాస్తి మహిళలు తెలంగాణ ప్రజలైతే వదిలిపెట్టే సమస్య లేదు. కవితకు వదిలిపెట్టిన తెలంగాణ మహిళలు మాత్రం ఈ సిక్స్ మల్లన్న నువ్వు వదిలేయరు. ఎందుకంటే అది ఎంత పెద్ద మాట, ఒక కుటుంబ సభ్యుడు కూడా అన్నాడు ఆ మాట. ఎందుకన్నావు? నీదేమన్నా పార్టీ గొడవలు ఉంటే ఆమె ఎమ్మెల్సే నీవు ఎమ్మెల్సే ఏమన్నా ఉంటే దానికి ఢీకొననికి చేత కాకపోతే ఇద్దరు చర్చలు పెట్టుకోండి. ఇద్దరికి అనేది ఒక పెద్ద మనుషులు ఉంటారు, మాట్లాడుకోండి. ఆ ఒక్క మహిళ నా మాట అనవలసిన కారణం ఏంది? వి సిక్స్ మల్లన్న మాత్రం కవితకు సారీ చెప్పాలి. కవి ఈ తెలంగాణ మహిళలు మాత్రం ఆయన గుణపాఠం తప్పక చెప్పవలసి వస్తుంది. జై తెలంగాణ.
జై తెలంగాణ.
ఇక్కడ మహిళలందరూ సారీ చెప్పాలి, లేకపోతే సరైన చర్యలు ఉంటాయని చెప్ప జరుగుతుంది. ఇలాగనే నెక్స్ట్ స్టెప్ లో మనం చూసుకుంటూ పోదాం. మరి నెక్స్ట్ కూడా మరి ఇప్పుడు కవితక్క వస్తుంది. కవితక్క కూడా మాటల ద్వారా విందాము. ప్రతి ఒక్క
లేదమ్మా, ముగ్గురిని రమ్మన్నారు. ఆల్రెడీ సిక్స్ మెంబర్స్ లోపల ఉన్నారు. ఉన్నారమ్మా, మీ వాళ్ళు పైన ఉన్నారమ్మా, ఆరు మంది ఉన్నారు. ఆరు మంది మెంబర్ అన్నారు, కానీ అన్న చెప్పలేదు. ముగ్గురు ఆల్రెడీ ఆల్రెడీ పైన ఆరు మంది ఉన్నారమ్మా. ఇక్కడ వినండి, మీరు ఎవరైతే లెటర్ అయితే మహిళ మీరు ముగ్గురు ఇంతమందిని పంపడానికి కుదరదు లోపలికి. మీరు మిగతా వాళ్ళు మరి బయటికి వెళ్ళండి. మొత్తం మీరు పోండి, మీరు బయట మరి వెళ్ళండి. ఆగండమ్మా, మీరు అందరు ఇగో మీరు అందరు అక్కడ ఉండండి. మీరు అవును పంపిస్తా, మీరు వెళ్తేనే అవునమ్మా పంపించండి. చెప్తున్నా కదా, మాట మీద ఉంటాను నేను కాదన్ను. పక్కన ఉండమ్మా. అమ్మ అమ్మ అందరు మాట్లాడకండి. సిక్స్ నెంబర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రమే పోవాలి. మీరు పోతారు, మళ్ళీ వాళ్ళు వచ్చి లొల్లి పెడతారు. వద్దమ్మా, అట్లా చేయొద్దు, చెప్తా వినండి. రాను లోపలికి, రాను.
అందరు నీడలో కూర్చోండి,
వెళ్ళిపోండి, పంపించాను కదా, వెళ్ళండి ప్లీజ్.